నమస్కారం అండి, నా పేరు నాగార్జున రెడ్డి.
నమస్తే.
నేను Ramcides కంపెనీలో మార్కెటింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. గత ఖరీఫ్ సీజన్లో మీరు వీజోల్ వీసోమ్యాక్స్ వాడడం జరిగింది.
అవును సార్,
డిఏపి ప్లస్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ప్లేస్లో మీరు ఈ వీజోల్ వీసోమ్యాక్స్ వాడడం జరిగింది.
అవును.
మీరు గతంలో వాడిన ఫర్టిలైజర్కి ఈ సంవత్సరం వాడిన లిక్విడ్ ఫర్టిలైజర్కి ఏమేమి తేడాలు అబ్జర్వ్ చేసినారో ఒకసారి మీ మాటల్లో తెలుసుకుందాం.
నా పేరు కురుమయ్య, మాది నర్సాపల్లి విలేజ్, కోడేరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. నేను ఈ వీజీ ప్లస్ వాడడం అనేది we వీజోలు వీజో మ్యాక్స్ ఇది వాడడం అనేది నాటిన ఒక పదిహైదు రోజుల తర్వాత లైట్గా చల్లిన ఒక బస్తా యూరియాలా కలిపి ఒక మూడు ఎకరాలకు ఒక రెండు లీటర్లు పోసి కలిపి చల్లిన ఒక పాల్డాన్ పౌడర్ ఒక వేసి ఇట్లా జబ్బు కాకుండా చల్లిన తర్వాత చాలా బాగా వచ్చింది.
వీజోలు వీజో max మ్యాక్స్
మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక నలభై ఐదు రోజులకు సెకండ్ టైం మళ్ళీ ఇచ్చిన. ఇంకా దాంతోనే కాపు వచ్చే వరకు మంచిగా నల్లగా ఉన్నది, బ్రహ్మాండంగా కాపు వచ్చింది. ఒడ్లు కూడా తాలు లేవు, మంచి నాణ్యత ఉండయి. ఇంకా నాణ్యత కూడా బాగుంది. ఒడ్లు గట్టిగా వచ్చినాయి. ఈ ఒడ్లు ఒడ్లు అయితే బాగా వచ్చినాయి. ఇంతకుముందు కన్నా మాకు ఫర్టిలైజర్ కన్నా ఇది ఫర్టిలైజర్ వలన ఏమనంటే మూత ఎక్కువ. ఇది మూత అనేది ఒకటి బరువు తక్కువ మనిషికి, రైతుకు సింపుల్గా వెళ్ళిపోతుంది. స్ప్రేలా వాడుకున్నా బాగానే ఉంటుంది, లేదు ఒక బస్తా యూరియాలా ఒక హాఫ్ బస్తా యూరియా ఒక ఎకరాకు కలిపి ఒక హాఫ్ లీటర్ ఇది హాఫ్ లీటర్ వేసి కలిపి చల్లి ఆ విధంగా చేసినాం మేము.
మొత్తం ఎన్ని ఎకరాలకు వాడడం జరిగింది ఇవి?
నేను పదకొండు ఎకరాలకు చల్లినా సార్, పద రెండు సార్లు ఉపయోగించాను.
ఓకే. ఎన్నిసార్లు ఉపయోగించారు మొత్తం? ఏ ఏ టైంలో వాడినారు ఇవి? రెండు సార్లు.
ఇప్పుడు ఫస్ట్ పదహైదు రోజుల తర్వాత ఒకసారి, నలభై ఐదు రోజులు యాభై రోజుల తర్వాత ఒకసారి.
వాడిన తర్వాత మీరు ఏమేమి అబ్జర్వ్ చేసినారు అంటే?
ఇంకా దీనివల్ల నాకు పిండి అనేది ఏం లేదు. ఇంకా దీనివల్ల అదే పెరిగింది, బాగా పెరిగింది చేను.
ఓకే. రోగాలు కూడా
రోగాలు అంటే ఇంకా మామూలుగా కొద్దిగా ఈ దొడ్డు రకానికి అయితే స్ప్రే చేయలే నేను, ఇదే
కింద సాయిల్ అప్లికేషన్ చేశారు.
చేసినా కానీ ఇంకా దొడ్డు రకానికి ఏం చేయలేదు. సన్న రకానికి మట్టుకొని సుడిదోమకు మందు కొట్టినది ఇంకంతే.
ఓకే. గతంలో మీరు ఈ డిఏపి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై సున్నా ఇరవై ఇరవై సున్నా పదమూడు ఇవి వాడేవారు.
ఇరవై ఇరవై సున్నా పదమూడు వేస్తాం. అవును
వా అవి వాడే గతంలో వాడే వాడే ముందు ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చేది? ఈ సంవత్సరం మీరు లిక్విడ్ ఫర్టిలైజర్ వాడినారు వీజోల్ వీసోమ్యాక్స్. ఈ సంవత్సరం ఎన్ని థింక్ ఎన్ని క్వింటాలు మీరు దిగుబడి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు
సార్, ఇంతకుముందు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది లోపల వచ్చేది గతంలో.
గతంలో?
ఈసారి ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాలు వచ్చేస్తుంది వస్తుంది.
ఓకే. దాని పరంగా చూస్తే మీకు మూడు క్వింటాలు
ఒక మాకు ఎకరాకు ఒక మూడు క్వింటాలు అట్లా పెరిగినట్టు కనిపిస్తుంది.
పెరిగినట్టు.
కొంచెం కష్టం కూడా తగ్గినట్టు, కష్టం కూడా
ఓకే. ప్లస్ మీకు ఎరువుల ఖర్చు తగ్గింది.
మాకు ఎరువుల తగ్గింది, కానీ మూత ఖర్చు అనేది చాలా తగ్గింది.
ఓకే.
మేము పొలంలకు సంచులు బస్తాలు మోసుకుపోవడం ఈ కష్టం అనేది తగ్గింది చక్కగా.
ఓకే. మీరు గతంలో ఫర్టిలైజర్ వాడిన దానికి గింజలు ఎలా వచ్చాయి? ఈ సంవత్సరం లిక్విడ్ ఫర్టిలైజర్ వాడినప్పుడు గింజలు ఎట్లా అనిపించింది మీకు?
కానీ ఈ ఈ సంవత్సరం నాణ్యత ఉన్నాయి సార్, నాణ్యత ఉన్నాయి మంచిగా, గట్టిగా గింజ నాణ్యత ఉంది,
బాగా. ఓకే. షైనింగ్ కానీ కలర్ కానీ తూకం ఎట్లా అనిపించింది మీకు?
స్నైనింగ్ మంచిగా ఉంది. ఇంకా తూకము బాగానే ఉంది సార్. ఇప్పుడు కాంట వేస్తే తెలుస్తుంది ఇది. ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఎండేసినా కదా, కాంట వేస్తే తెలుస్తుంది.
ఓకే. ఎకరాకి ఎన్ని క్వింటాలు మీరు వస్తాయనుకుంటున్నారు?
ఇప్పుడు ఎకరాకి అయితే ముప్పై రెండు క్వింటాలు వస్తుంది అని అనుకున్నాను.
ముప్పై క్వింటాలు.
ముప్పై రెండు ముప్పై రెండు క్వింటాలు పక్కా వస్తుంది.
ముప్పై రెండు. గతంలో ఎరువులు వేసిన దానికి ఎన్ని క్వింటాలు వచ్చింది?
దానికి దీనికి ఒక మూడు నాలుగు క్వింటాలు డిఫరెన్స్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
నేను మీకు అప్డేట్ కూడా ఇస్తాను. నేను ముప్పై రెండు ముప్పై మూడు క్వింటాల వరకు వస్తుంది.
ఓకే. ఈ ఇంకో పది మంది రైతులకి ఇవి వాడుకోవచ్చు కదా?
నేనైతే బరువు చేతగానోడు కూడా ఇది కొన వేసుకోవచ్చు.
అవును.
ఈజీ ఇది ఖచ్చితంగా వేసుకోవచ్చు. దీనివల్ల ఉపయోగం ఉంది, మంచి పంట వస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది, రైతుకు చాలా బెటరు.
ఓకే.
స్ప్రేలో పోసి కొట్టుకోవచ్చు, ఏ దాంట్లో వేసి కొట్టుకున్నా పనిచేస్తుంది మంచిగా.
ఓకే. అదేవిధంగా మీరు ఇప్పుడు రబీ సీజన్ కూడా ఇప్పుడు ఎండాకాలం ఇప్పుడు వాడతారు కదా?
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ కూడా వాడతా సార్, వాడతా ఖచ్చితంగా.
ఓకే.
నేను నెక్స్ట్ ఒక ఐదు ఎకరాలు నాటుతా, దానికి మళ్ళీ వాడాలి. పిండి ఒక్కటి మాత్రం వేస్తాను నేను ఫస్ట్ టైము, లేదంటే నేలలో కరిగట్లా. ఆ తర్వాత నెక్స్ట్ నుంచి రెండు టైములు ఇదే వాడతాను.
ధన్యవాదాలండి, మీ విలువైన సమాచారాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు.
ధన్యవాదాలు సార్.